మూసీ నిర్వాసిత కుటుంబాలకి 16,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. Musi River బెడ్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలకి పునరావాసం కల్పించేందుకు డబుల్ బెడ్రూమ్లు వినియోగించనున్నారు. ఇప్పటికే చేపట్టిన సర్వే ప్రకారం 10,200 మంది నిర్వాసితులను ప్రభుత్వం గుర్తించింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు పట్టా భూమి ఉంటే భూమికి విలువ కూడా చెల్లించనున్నారు. అలాగే డబుల్ బెడ్రూమ్ నిర్మించి ఇవ్వనుంది ప్రభుత్వం. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో రేపు ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించనున్నారు. పునరావాసం కల్పించే ప్రక్రియను ప్రారంభిస్తారు. అంతకుముందు Musi River ఫ్రంట్, హైదరాబాద్ మెట్రోపై సమీక్ష చేసిన సీఎం రేవంత్ చెరువులు, నాలాల ఆక్రమణల తొలగింపుపై అధికారులకు సీఎం రేవంత్ కీలక ఆదేశాలు జారీ చేశారు. చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతాల పరిధిలో నివసించే అర్హులైన పేదవారి వివరాలు సేకరించాలని అధికారులకు సూచించారు. అర్హులైన పేదలకి డబుల్ బెడ్రూమ్ లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపాలన్నారు. ఔటర్ లోపల ఉన్న చెరువుల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలన్నారు. చెరువుల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు ముఖ్యమంత్రి. మరోవైపు మూసీ ఆక్రమణల కూల్చివేతలకు ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. సచివాలయంలో MAUD principal secretary, HYDRAA commissioner, GHMC commissioner, ఇతర ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. మూసీపై 13,000 అక్రమ నిర్మాణాలున్నట్టుగా ప్రాథమికంగా గుర్తించారు అధికారులు. కూల్చివేతల సందర్భంగా నిర్వాసితుల నుంచి కూడా వ్యతిరేకత రాకుండా ముందస్తు కార్యాచరణ చేపట్టారు అధికారులు.